కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి పిలుపు మేరకు జగ్గంపేట మండలంలోని ప్రభుత్వ ఉద్యోగుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. జగ్గంపేట మార్కెట్ కమిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరానికి జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కాకినాడ వారి సహకారంతో నిర్వహించిన ఈ యొక్క రక్తదాన శిబిరంలో మండల అధికారులతో పాటు వివిధ శాఖల సిబ్బంది సుమారు 50 మంది పాల్గొని రక్తదానం చేశారు. ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశ్యంతో ఉద్యోగులంతా రక్తదానం చేయడాన్ని ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఎంపీడీఓ చంద్రశేఖర్, తహసీల్దార్ జేవీఆర్ రమేష్, ఎంఈఓ స్వామి, సిడిపిఓ పూర్ణిమ, ఇతర ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీకోసం మేము వచ్చాం. మాత్రమే పెట్టుకో. మా నాలుగు పిహెచ్సిలు, సిహెచ్సి నుంచి
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి.
వక్ఫ్ సవరణ బిల్లు-2025 చట్టంపై రేడియో అల 90.8 FM మరియు గాంధీ భవన్ సంయుక్తంగా చర్చా వేదిక. వక్ఫ్ చట్టంపై మిశ్రమ స్పందనలు వ్యక్తం చేసిన వక్తలు. కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి పిలుపు మేరకు జగ్గంపేటలో ప్రభుత్వ ఉద్యోగుల రక్తదాన శిబిరం. ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశ్యంతో ఉద్యోగులంతా రక్తదానం చేయడాన్ని అభినందించిన జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ. రాష్ట్రానికి వస్తున్న వివిధ కంపెనీలపై వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేయడం తగదు. కంపెనీలను అడ్డుకునే చర్యలకు పాల్పడే వైసీపీ నాయకులను ఎగరవేసి కొడతామంటూ తీవ్ర స్థాయిలో హెచ్చరించిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.